Welcome to D Media. నేను మీ దేవేందర్. దేశభక్తుడు పాలకుడుగా మారితే దేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటోంది, అలాగే బ్లాక్ మెయిల్ రాజకీయాల పట్ల ఎలాంటి జాగ్రత్తను ప్రదర్శిస్తుంది అనే దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ ముగ్గురు ప్రధానులు. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అణుపరీక్షల సందర్భంగా అమెరికా ఇవాటి ధోరణి ప్రదర్శించింది. అయినా అప్పుడు ఇందిరాగాంధీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని పోఖ్రాన్ వన్ అణుపరీక్షలు నిర్వహించింది. నైన్టీన్ నైన్టీ నైన్లో అటల్ బిహారీ వాజ్పేయి పోఖ్రాన్ టూ అణుపరీక్షలు నిర్వహించడానికి పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు కూడా అమెరికా తన బ్లాక్ మెయిల్ బుద్ధిని చూపించుకుంది. ఇక ఇవాళ నరేంద్ర మోదీ గవర్నమెంట్ కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటోంది. రష్యాతో ఆర్థిక సంబంధాలని తెంపుకోమని బ్లాక్ మెయిల్ చేస్తోంది అమెరికా. ఈ క్రమంలోనే విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో, ప్రత్యామ్నాయ మార్గాలని అన్వేషించడంలో చాలా దూరదృష్టి కలిగిన వ్యక్తి మన ప్రధాని. ఈ క్రమంలోనే అమెరికా బెదిరింపులకు పాల్పడినప్పుడు అమెరికాకు ప్రత్యామ్నాయమే మనకు ఉత్తమమైన మార్గమని సో జపాన్తో ఆరు లక్షల కోట్ల రూపాయల ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇండియాలో బుల్లెట్ రైళ్ల ప్రాజెక్టులన్నీ కూడా జపాన్ కంపెనీలకు కేటాయించడానికి ఇండియా అంగీకరించింది. అలాగే ఇవాళ షాంఘై కోఆపరేటివ్ ఏజెన్సీ సమావేశంలో పాల్గొంటున్నారు చైనాలో. తియాంగ్ నగరంలో ఈ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశం సందర్భంగా భారత్ చైనా మధ్య ఆర్థిక పరమైన ఒప్పందం కుదిరితే రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన చైనా భారత్లు ఏకమైతే ఏక ధ్రువ ప్రపంచం ఇక అంతరించిపోతుంది, బహుళ ధ్రువ ప్రపంచం ఆవిర్భవించబోతోంది. అమెరికా మూర్ఖపు పెత్తనం అంతరించిపోయే దశకు చేరుకుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. Thank you. Please subscribe our channel and support me.